ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అంశం ఏంటంటే, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా? ఆయన ఆలకిస్తే నాకెందుకు జవాబు రావట్లేదు? ఎందుకు నా బాధ నుంచి నేను విడిపించబడట్లేదు? ఎందుకు నాకు ఇంకా శ్రమలు ఎదురవుతున్నాయి? ఎందుకు నాకు ఇంకా కష్టాలు వస్తున్నాయి అని సందేహపడుతూ ఈ దినము ఉన్నట్లయితే ప్రభు నామములో తెలియచేయబడుతుంది ఏంటంటే, మీ చేతిలో పరిశుద్ధ గ్రంథం ఉంటే తెరవండి. చదవగలిగిన వారు ప్రతి ఒక్కరూ ఆ మాటను తెరవండి. యోబు గ్రంథము 22వ అధ్యాయము 27వ వచనములో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఆయనకు నువ్వు మొరపెట్టగా, ఆయనకు నువ్వు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. ఏమంటున్నాడట? నీవు ఆయనకి ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకిస్తున్నాడు. ఆలకించట్లేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నట్లయితే నీవు దేవుని పైన నమ్మకం లేదు అని అర్థం. దేవునిపై నీకు నమ్మకం లేదు అని అర్థం. ప్రతిదేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మన యొక్క ప్రార్థన వింటున్నాడు. మన ప్రార్థన వినకుండా ఉండటానికి ఆయన నరుడు కాదు. మనం చెప్తూ ఉంటే విసుక్కోవటానికి ఆయన నరుడు కాదు. నువ్వేదైనా చెప్పాలని ఆశతో ఒకవేళ వెళితే ఇప్పుడు కాదు కొంచెం ఆగిరా అంటానికి ఆయన నరుడు కాదు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన ఆలకించును. ఆయన ఆలకించే దేవుడు, విసుక్కునే దేవుడు కాదు ఆయన, సనుక్కునే దేవుడు కాదు ఆయన, సేదరించుకునేవాడు కాదు ఆయన, త్రోసివేసేవాడు కాదు ఆయన. మరేంటి అంటే నీ ప్రార్థన వినేవాడు, నీ విన్నపములు ఆలకించేవాడు, నీ దుఃఖమును చూసినవాడు, నీ బాధను చూసినవాడు. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, నేను ప్రార్థన చేశాను, అయితే నా ప్రార్థన ఏమైపోయింది? నాకెందుకు ఇంకా జవాబు రావట్లేదు? నాకెందుకు ఇంకా ఆన్సర్ దొరకట్లేదు? దేవుడు విన్నాడా లేదా? వింటే నాకెందుకు ఈ పరిస్థితి ఇంకా ఇలాగే ఉంది? నా జీవితం ఎందుకు ఇంకా ఇలాగే కొనసాగుతుంది? ఎందుకు నా బ్రతుకు ఇంకా ఇబ్బందుల్లో నిందల్లోనే ఎందుకు ఉంది? నా ప్రార్థన ఆయన వింటే నేను ఎలాగా ఉండేవాడిని కాదుగా. నా ప్రార్థన వింటే నా బ్రతుకు ఇలాగా ఉండేది కాదుగా అని ఒకవేళ సందేహపడుతూ ఉన్నట్లయితే ప్రియమైన బిడ్డలారా గమనించండి. నా ప్రార్థన ఆయన విన్నాడు అని నీలో నమ్మకం లేనిదే ప్రభు కార్యం జరగదు. ప్రభు నా ప్రార్థన విన్నాడు, నాకు ఖచ్చితంగా జవాబిస్తున్నాడు, నేను నమ్ముచున్నాను. ఆ నమ్మకం నీలో ఉంటేనే ప్రభు నీ పట్ల కార్యం చేస్తాడు. నమ్మకం లేనిది ప్రభు కార్యం చూడలేవు. ఎందుకనంటే దేవుడు తెలియచేస్తాడు. ఏమని? నీ నమ్మకం చొప్పున నీకు జరుగును అని చెప్పాడు. ప్రార్థన చేస్తాం, అయితే చేసిన దాన్ని నువ్వే నమ్మలేనప్పుడు పక్కన వాళ్ళు నమ్ముతారా చెప్పండి? నేను వచ్చానండి, మీ ఇంటికి వచ్చాను, ప్రార్థన చేశా. చేసిన వ్యక్తి నాకే నమ్మకం లేకపోతే ఆ వ్యక్తి బాగుపడతాడా? ఆ వ్యక్తి స్వస్థ పొందుతాడా? ఆ వ్యక్తి ప్రభుని గూర్చి తెలుసుకుంటాడా? నాకు నమ్మకం ఉంటేనే కదా నేను ప్రార్థన చేశాను, ప్రభు నామంలో నిలిచి ఆ వ్యక్తిని ప్రభు దర్శించాడు, ఖచ్చితంగా ప్రభు స్వస్థపరిచాడు, 100% నిన్ను నమ్ముతున్నా ప్రభు అని ప్రభుకు నేను కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తేనే కదా అక్కడ తన జీవితంలో దేవుడు కార్యం జరిగేది. చేసి నేను వెళ్ళాను అనుకోండి, నాకే నమ్మకం లేనప్పుడు ఆ వ్యక్తి మార్పు చెందుతాడా? ఆ వ్యక్తి ప్రభుని గురించి తెలుసుకుంటాడా? ఆ వ్యక్తి పట్ల దేవుడు కార్యము జరుగుతుందా అంటే ఏది జరగదు, ఏది జరగదు. జరగాలంటే ఒకటే ఆన్సర్ ఏంటదంటే నమ్మాలి. మనం నమ్మాలి. నా ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు, 100% నేను నమ్ముచున్నాను ప్రభా, నా ప్రార్థన ఆలకించావు. నేను కన్నీరు కారుస్తూ వేడుస్తూ నీ సన్నిధిలో ప్రార్థించింది నువ్వు చూసావయ్యా. నా మనవులు నువ్వు మానక అంగీకరించావు. కీర్తన గ్రంథంలో రాయబడింది కదా, 34వ కీర్తనలో ఏమని? నీతిమంతులకు అనేకమైన ఆపదలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కానీ వాటన్నిటిలో నుండి యెహోవా వాణ్ణి విడిపించును.
అతను నాకు మొర్రపెట్టగా అతన్ని నేను రక్షించాను. నా ప్రియమైన గమనించండి, 91వ కీర్తనలో ఏమని రాయబడింది అంటే, అతడు నన్ను ప్రేమించాడు కనుక నేను అతన్ని తప్పించితిని, అతను నాకు మొరపెట్టగా నేను అతను రక్షించితిని. ప్రియమిడ్లారా గమనించండి, అంటే దేవుడు ప్రార్థన వినలేదా? విన్నాడు. అతను నాకు ప్రార్థన చేయగా, అతను నాకు మొర్రపెట్టగా నేను అతన్ని తప్పించితిని అని స్పష్టంగా లేఖనాలు రాయబడి ఉన్నాయి. ఈరోజు నా ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఎలాంటి ప్రదేశంలో, ఎలాంటి సిచ్యువేషన్, ఎలాంటి ప్రతికూలమైన దినాలు నీ జీవితంలో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ప్రభుకు మటుకు మొత్తము తెలిసే ఉన్నవి. ఆయన కనులకు మరుగైనది ఏది లేదు అనే సంగతి